దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు మరి ఒక మాట నేర్చుకుందాం. ఆత్మఫలం యొక్క మరి ఒక గుణము ఆశా నిగ్రహము. ఆశా నిగ్రహం అంటే ఏమిటి? ఆశా నిగ్రహం, ఆశను నిగ్రహించుకోవడమే ఆశా నిగ్రహము. ఏ ఆశ నిగ్రహించుకోవడం అంటే ఈ లోక ఆశలను నిగ్రహించుకోవాలి. శరీరాశలను, శరీర ఇచ్చలను మనం నిగ్రహించుకోవాలి. నిగ్రహించుకోవడం అంటే అణుచుకోవడం, సిలువ వేసేయడం అనమాట. అందుకనే కింద రాయబడింది కదా, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ సిలువ వేసి ఉన్నారు అని. శరీరమును దాని ఇచ్చలతో సిలువ వేసి ఉన్నారట. కనుక శరీరం యొక్క కోరికలు, ఈ ఆశలతో ఏం చేయాలి? నిగ్రహించుకోవాలి. దేవుని ఆశలు మనలో రావాలి. దేవుని ధర్మం, దేవుని నీతి, దేవుని న్యాయం, దేవుని ఆశ మనలో పుట్టాలి. ఈ లోక సంబంధమైన ఆశలు, ఈ లోక సంబంధమైన కోరికలు, శరీరాశ, నేత్రాశ, జీవడంబము, ఈ శరీరం యొక్క ఇచ్చలు, కోరికలు, ఇవి దీన్ని మనం ఏం చేయాలి? అధర్మంతో కూడిన కోరికలన్నీ కూడా ఏం చేయాలి? సిలువ వేయాలి, నిగ్రహించుకోవాలి. దాని పైకి రానివ్వకూడదు. హృదయంలో చాలా ఆలోచనలు పుడతాయి, మంచివి చెడ్డవి పుడుతూనే ఉంటాయి. పుడుతూ ఉన్నప్పుడు చెడ్డ ఆలోచనలను నిగ్రహించుకోవాలి, మంచి ఆలోచనలు బయటికి తీసి దాని ప్రకారంగా నడవాలి. ఇదే దేవుడు చెప్తా ఉన్నాడు. కనుక మన ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేదే ప్రశ్న. మన ప్రవర్తన ఎలా ఉంది? మా ఆలోచన నిగ్రహించుకుంటున్నామా? నిగ్రహించుకోవాలి. దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు నిగ్రహించుకుంటాడు. మన చేసే పని నిగ్రహించుకోవాలి. చెడ్డ పని నిగ్రహించుకొని మంచి పని చేయాలి. కనుక కంటికి నిగ్రహశక్తి ఉండాలి, నోటికి నిగ్రహశక్తి ఉండాలి, చెయ్యికి నిగ్రహశక్తి ఉండాలి, కాళ్ళకు నిగ్రహశక్తి ఉండాలి, అలాగే దేహానికి నిగ్రహశక్తి ఉండాలి, అలాగే నీ మనసుకి నిగ్రహశక్తి ఉండాలి. ఈ నిగ్రహం కావాలి, లేదంటే అందరూ కూడా నిగ్రహించుకోలేరు. దేవుని ఆత్మ ఉన్న వాళ్ళే నిగ్రహించుకుంటారు. అందుకని పరిశుద్ధాత్మ ఉన్న వాళ్ళు నిగ్రహించుకుంటారు. ఆశా నిగ్రహాన్ని పెంచుకుంటారు అనమాట. పొరుగు వారిని ఏది ఆశించరు, అధర్మముగా ఆశించరు, కానీ ధర్మముగా ప్రతిదీ ఆశిస్తారు. కనుక న్యాయంగా ఆశిస్తారు. పొరుగువానిది ఏది ఆశించకూడదు, నిగ్రహించుకోవాలి. పొరుగువాని సొత్తును ఆశించకూడదు, పొరుగువాని ఇల్లుని, భార్యని, ఎద్దుని, భూమిని దేన్ని ఆశించకూడదు. వస్తువులను, పెనలను, భార్యలని ఆశించకూడదు. అది దేవుని ఆత్మ పొందుకున్న వాళ్ళు చేయరు. దేవుని ఆత్మ లేని వాళ్ళు చేస్తారు. దేవుని ఆత్మ ఫలము మనం పొందుకుంటే, దేవుని ఆత్మ మనం పొందుకుంటే ఆశలను నిగ్రహించుకుంటాడు. ఏ ఆశతో జీవిస్తాడంటే సత్యమైన ఆశ, నీతి కలిగిన ఆశ, ధర్మము కలిగిన ఆశ, న్యాయం కలిగిన ఆశతో జీవిస్తాడు. ప్రతి పనిలో కూడా న్యాయం ఉంటుంది, ధర్మం ఉంటుంది. దాని ప్రకారంగానే ఆశలను తీర్చుకుంటూ ఉంటాడు. అంతేగాని అధర్మంగా ఆశలు తీర్చుకోడు. ఇది దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు చేసే పని. అందుకని ఆత్మఫలమేమనగా అని ఇక్కడ చెప్తూ అనేక విషయాలు 9 రాశాడు ఇక్కడ. ఆత్మఫలమేమనగా అంటే ప్రేమ 1, సంతోషము 2, సమాధానము 3, దీర్ఘశాంతము 4, దయాలుత్వము 5, 6 మంచితనము, 7 విశ్వాసము, 8 సాత్వికము, 9 ఆశా నిగ్రహము. చూసారండి, 9 ఉన్నాయి. ఆత్మ ఫలము 9. ఆత్మ ఈ 9ఏనా చెప్తా ఉంది, ఇంకెన్నో ఉన్నాయి ఆత్మ కార్యాలు. ఇక్కడ 9 చెప్పాడు కనుక పౌలు గారు. కనుక ఈ ఆత్మ పొందుకున్న మనము, దేవుని ఆత్మ కలిగిన మనము ఇటువంటి కార్యాలు చేస్తూ ముందుకు వెళ్ళాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఆశ నిగ్రహించిన శక్తి నాకు మాకు సంఘానికి దేవుడు దయచేయను గాక. ఆమేన్. దురాశని అణుచుకునే శక్తి దేవుడు నాకు మాకు సంఘానికి అనుగ్రహించును గాక. దేవుని ఆశలను, నీతి, న్యాయము, ధర్మము, యథార్థతో కూడిన ఆశలు మనకు దేవుడు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలనైనా భగవంతుడ, పరమానంద తండ్రి యేసు ప్రభువా, ఇదిగో నాయన ఆశా నిగ్రహం అంటే ఏదో చెప్పి ఉన్నావు, దాని ప్రకారం నడవడానికి కావాల్సిన ఆత్మ, పరిశుద్ధాత్మ నాకు మాకు సంఘానికి కలుగజేయండి. ఆశా నిగ్రహం అంటే ఏంటో చెప్పావు, ఆశని ఎలా నిగ్రహించుకోవాలో మీరు మాకు చూపించారు. కనుక నిగ్రహించుకునే శక్తి నాకు మాకు సంఘానికి కలుగజేయండి. అందుకు నీ ఆత్మ ఉంటేనే నిగ్రహించుకోగలుగుతాం. నీ ఆత్మ నాకు మాకు సంఘానికి కలుగజేయమని విన్నా కన్నా చూస్తున్న ప్రతి ఒక్కరి వీక్షకులని మీ మనసులు తెరిచి నీలో రావడానికి కృప చూపించమని, నీ రాజ్యంలో ఉండడానికి సాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మనల్ని దీవిస్తాడు. Subsribe చేయండి, like చేయండి, share చేయండి. దేవుడు మనల్ని దీవించును గాక. Thank you.